నందికొట్కూరు మండలం ఆలూరు గ్రామంలో రాయితీ విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి మరియు ఎమ్మెల్యే గిత్త జయసూర్య రైతులకు కంది 30%, జీలుగా 50% విత్తనాలు పంపిణీ చేశారు. అనంతరం రైతులందరికీ సకాలంలో నాణ్యమైన విత్తనాలు, ఎరువులను సమృద్ధిగా అందిస్తామని, రైతు క్షేమమే మా ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. మిడుతూరు మండలానికి సీఎం చంద్రబాబుతో మాట్లాడి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొస్తామని అన్నారు.
13 నుంచి 14 వేలు వేసి అకౌంట్లు వేసి చేతులు దులుపుకుని రైతులకు ఏ విధమైనటువంటి నాణ్యమైనటువంటి విత్తనాలు కానివ్వండి, రైతాంగానికి సంబంధించినటువంటి సబ్సిడీలు అన్ని కూడా గత 5 సంవత్సరాల్లో కనుమరుగయ్యాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క అధికారి కూడా రైతులు వస్తున్నారా లేరా అని చూసుకున్నటువంటి దాఖలాలు లేవు. కనీసం రైతులకు రైతు భరోసాల దగ్గరికి రమ్మంటారే తప్ప అక్కడ ఏం కౌంటింగ్ ఉంటే 3వ తారీఖు నుంచే వర్షాలు స్టార్ట్ అయ్యాయి. రైతాంగం అంతా కూడా హర్షించుతున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. అలాగే ఏ గతంలో ఒక్క అవకాశం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి రైతాంగం అంతా కూడా నష్టపోయారు. ఇక ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేయాలన్నా, యువత భవిష్యత్తు బాగుండాలన్నా మన రాష్ట్రం రాజధాని లేకుండా పోయింది. కనీసం మన రాష్ట్ర రాజధాని చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఏదైతే ఏకపక్షాన 164 సీట్లు ఇచ్చి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి వారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా గౌరవించారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం ఏదో రైతు భరోసా